కల్కి సినిమా సృష్టి అంతం, అంతం తర్వాత కాశీ ఎలా ఉంటుంది, ఆ టైంలో మనుషులు ఎలా ఉంటారు అనేది చూపించారు. అయితే ఇది చరిత్ర, చరిత్ర ఎప్పుడు కూడా తప్పు కాదు, నిజం. మొదటి ధర్మం ప్రపంచంలోనే భూమిని సృష్టించిందే హిందూ ధర్మం. హిందూ ధర్మం తర్వాత అనేక ధర్మాల్ని సృష్టించిన మహాదేవుడు. ఇప్పుడు అల్లాగా భావిస్తున్నటువంటి హిందూ దేశంలో అందరూ కూడా హిందువులే. ప్రతి ఒక్కరూ కూడా హిందువులకే నమాజులు జరుగుతున్నాయి. ఇది మనుషుల కలయిక కోసం, మతాలు వేరు అంతే.